బ్రహ్మోత్సవాల్లో నిన్న సాయంత్రం వీడియో. ఇక్కడ మేము వచ్చామండి. వచ్చేలోపు పిల్లలు అయితే మంచిగా అందంగా రెడీ అయిపోయి నాట్యం చేయడానికి అయితే రెడీగా ఉన్నారనమాట. ఇంకా అంతలోకి సార వచ్చిందనమాట. అమ్మవారికి అయితే మళ్ళీ సార పట్టుకొచ్చిందండి. ఇంకా మా గుడి తరపు వాళ్ళేనమాట. ఇంకా అందరూ ఉంటారు కదండి వాళ్ళనమాట. నాకైతే గాజులు భలే నచ్చినాయి అండి. ఇప్పుడు మోడల్ అనమాట, పాత మోడల్ కాదు. అయితే ఇంకా రాగానే అమ్మవారి దగ్గర అయితే అన్నీ పెట్టేసిరండి. పూజలు అయితే అవుతున్నాయి అనమాట. మాకు గాజులు నచ్చినాయి అని పూజ అంతా అయిపోయినాక కొంచెం వీడియోస్ తీసుకున్నాం అనమాట. మా గ్రూప్ మొత్తం అంటే కొంచెమే అండి, ఎక్కువ లేరనమాట. ఎవరొక పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ రథం పట్టడానికి ఎంత కష్టపడుతున్నారో తెలుసా? నిజంగా వెయిట్ అయితే భలే ఘోరంగా ఉంటుంది అనమాట. ఇంకా ప్రతిరోజు పొద్దున సాయంత్రం సంబరమేనన్నమాట మాకు ఈ వాడంతా కూడా. ఆ గరుడ వాహనం మీద ఎక్కి ఆ నారాయణుడు ఎట్లున్నాడు చూడండి అబ్బా. నిజంగా అది ఎదురుగా ఉండి చూసిన వాళ్ళకి ఆ భాగ్యం అన్నమాట. అసలు నాకు నేను తిరుపతిలో ఉన్నానా అని అదే ఉన్నదన్నమాట. ఇక్కడ ఒక ఆమె అయితే ఆమెకి ఇంతమంది జనంలో కూడా డ్యాన్స్ ఎలా వేస్తుందో చూడండి. అందరు ప్రతి ఒక్కరు డ్యాన్స్ అయితే.